హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. Om Shakti. మేమైతే ఇప్పుడు ఓం శక్తి మాల వేసుకోవడానికి అయితే బయలుదేరాము. నేను నిన్న సాయంత్రం వచ్చాను కదండి, అక్క నేను ఇంకా కొందరు అక్క వాళ్ళు వస్తారు మా ఊర్లో. మా ఊరు నుంచి మాకు దగ్గరలో ఉన్న ఏడవ మైల్లో పోయి అయితే మాల వేసుకుంటాము. ఇప్పుడైతే బయలుదేరేసామండి. ఎలా మాల వేస్తాము, మా సైడ్ ఓం శక్తి మాల అంటే చాలా ఫేమస్ అనమాట. అంటే చాలా పవర్ఫుల్ అనమాట. చాలా ఎక్కువ మంది నమ్ముతారు, చాలా భక్తి శ్రద్ధలతో మాల వేసుకుంటారు. విజయవాడ సైడ్ అయితే భవానీ మాల వేస్తారు. అక్కడ సిస్టర్ వాళ్ళు అడిగారు కాబట్టి నేను ఇట్లా వ్యత్యాసం చూపిస్తున్నాను. అంటే మా సైడ్ ఓం శక్తి మాల ఎంత పవర్ఫుల్లో, ఆ పక్క భవానీ మాల అట్లా అనేసి మన వాళ్ళకి తెలియజేద్దామన్న ఉద్దేశంతో ఇప్పుడు మేము పూజా సామాగ్రి మాల వేసుకునేకి ఏమేమి కావాలా అనేసి అయితే తీసుకున్నామండి. అన్నీ చూపిస్తాను. అలాగే మాతో పాటు మీరు వచ్చేయండి. ఓం శక్తి మాల వేసుకోవడానికి చూస్తారు. కానీ ఓం శక్తి మాల వేసుకోవడానికి ఏమేమి తీసుకోపోతామంటే చూపిస్తున్నానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేపాకు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, పూలు, తాంబూలము, అరటిపండ్లు, రెండు టెంకాయలు, సాంబ్రాణిగడ్డలు, కర్పూరం, ఒక కిలో బియ్యం అయితే మాల వేసుకోవడానికి తీసుకెళ్తామండి. ఇదే అన్నమాట పూజా సామాగ్రి. బయలుదేరేసాము. బయలుదేరేసామండి. మాతో పాటు వచ్చే అక్క కాంతక్క, మా చెల్లెలు అనమాట మునిరత్న. ఇంకా వాళ్ళ మరిది కూడా ఉన్నాడు ముందర, కానీ వీడియోకి అనుకూలంగా లేదు. మేమంతా ఇలా ఆటో పెట్టుకొని అయితే ఏడో మైల్కి బయలుదేరామన్నమాట. అక్కడికి పోయి మాల ఎలా వేస్తారు ఏమి అనేసి అయితే వీడియో చేస్తాను. మేము మాల వేసుకునే గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇదే అన్నమాట ఏడో మైల్లో మేము మాల వేసుకునే గుడి. మాకంటే ముందే కొంతమంది శక్తులు అయితే మాల వేసుకుంటూ ఉన్నారు. మనకంటే ముందు వెళ్ళిన బ్యాచ్కి అయితే ఇరుముళ్ళు కట్టి మాల వేసేసి అక్కడున్న గురుస్వాములు అయితే మళ్ళీ సెకండ్ టైం ఆ బ్యాచ్ అయితే వచ్చారో వాళ్ళకి ఇలా ఫస్ట్ పాద పూజ చేసి ఇరుముళ్ళు కట్టి మాల అయితే వేస్తారండి. ఇలాగే చాలా మంది అయితే వేస్తారు. అక్కడ కనిపిస్తున్న స్వామి గురుస్వామి అన్నమాట. వాళ్ళే ఇక్కడ నుంచి మనకు టోకన్లు ఇచ్చి మరీ పంపిస్తారు. మన వెనకాల ఎవరైనా శక్తులు వస్తే వాళ్ళకి మనం ఇలా పాద పూజ చేయాలన్నమాట. ఎవరు ముందుగా వచ్చింటే ఇరుముళ్ళు వేసేసుకున్న వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ వచ్చే బ్యాచ్కి అయితే ఇలా పాద పూజ చేసి ఇరుముళ్ళకు సిద్ధం చేసేదన్నమాట. మా ఏరియాలో అయితే చాలా భక్తి శ్రద్ధలతో మాల వేసుకుంటారండి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి ఓం శక్తి అమ్మ అని కొందరు కొంతమంది బిడ్డలు కాకపోతే బిడ్డల పరంగాను, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అది బాగా అయితే మాల వేస్తానని ఇలా అయితే చాలా రకాలుగా మొక్కుళ్ళు మొక్కుబళ్ళు ఉంటాయి. తొమ్మిది సంవత్సరాలని, ఐదు సంవత్సరాలని, మూడు సంవత్సరాలని ఇలా అయితే మాలలు వేసి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటాము. పరాశక్తి పరాశక్తి పరాశక్తి.
ఓం పరాశక్తి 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 పరాశక్తి
పూలు పెడుతురా. ఓం శక్తి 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 ముందు చేసుకోవాలి.
పరాశక్తి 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 పరాశక్తి
ఓం శక్తి
పరాశక్తి పరాశక్తి. అలా పాదపూజ అయిపోయి వచ్చిన తర్వాత గుళ్ళో అయితే ఇక్కడ శక్తి అయితే మనకి ఇరుముళ్ళు కడతా ఉంటారండి. మనం మాల, ఇరుముడు బ్యాగు, బియ్యం కావాల్సిన సామాగ్రి అన్నీ తీసుకెళ్ళాం కదా. ఇరుముళ్ళు కట్టయితే మనకు పెట్టి గుడి చుట్టుకొని వచ్చేసి మళ్ళీ గుళ్ళోనే పెట్టేసి వచ్చేస్తాము. ఇరుముళ్ళు అయితే ఇంటికి తీసుకురాము, మాల వేసుకొని అయితే ఇంటికి వస్తాము. మనం ఎన్ని రోజులైతే ఉండాలనుకుంటున్నామో మనం వెళ్ళే డేట్ చెప్తే వాళ్ళైతే టోకన్లు ఇచ్చి పంపిస్తారు ఇక్కడ నుంచిను.
ఆది పరాశక్తి పరాశక్తి అమ్మ పరాశక్తి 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 ఆది పరాశక్తియే ఆది పరాశక్తియే అమ్మ పరాశక్తి పరాశక్తి ఆది పరాశక్తియే ఆది పరాశక్తియే అమ్మ పరాశక్తియే పరాశక్తి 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 పర పరాశక్తి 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 పరాశక్తి.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శక్తి అమ్మ పరాశక్తి ఆది పరాశక్తి ఓం శక్తి ఓం ఓం శక్తి అమ్మ పరాశక్తి ఆది పరాశక్తి ఓం శక్తి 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 ఓం శక్తి
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి కా పోటీ ఓం.
పరాశక్తి. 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 పరాశక్తి.
ఓం వినాయక పోటీ ఓం. ఓం గురువడి శరణం తిరువడి శరణం గురువడి శరణం తిరువడి శరణం గురువడి శరణం తిరువడి శరణం. ఓం అన్నయ్యన్ గురువే ఆన్మీக குருவே போற்றிவோம். ஓம் அன்னையின் குருவே ஆன்மீக குருவே போற்றிவோம். ஓம் அன்னையின் குருவே ஆன்மீக குருவே போற்றிவோம். ஓம் ஸ்ரீம் கிரீம் I'm Mahalakshmi நமக. ஓம் ஸ்ரீம் கிரீம் I'm Mahalakshmi நமக. ஓம் ஸ்ரீம் கிரீம் I'm Mahalakshmi நமக. ஓம் சக்தி ஓம் சக்தி ஓம் சக்தி ஓம் ஓம் சக்தி ஓம் சக்தி ஓம் சக்தி ஓம் ஓம் சக்தி ஓம் சக்தி ஓம் சக்தி ஓம் ஓம்
మేము ఆరు తీసుకుంటే ఏదైనా
ఓ మీరు ఆర్తి తీసుకొని దిష్టి తీసుకుంటారా?
ఉంది అక్కడ దీంట్లో డబ్బాలు ఉంది. అక్కడ గంధం డబ్బాలు ఉంది.
దండం ఏం డబ్బాలు.
లాంగ్.
ఓం ఓం శక్తి ఓం వినాయక.
ఓం శక్తియే ఓం వినాయక.
ఓం శక్తి ఓం కామాక్షి.
ఓం శక్తియే ఓం కామాక్షి.
ఓం శక్తి ఓం బంగారు కామాక్షి.
ఓం శక్తియే ఓం బంగారు కామాక్షియే.
అంతా అమ్మని ధ్యానం చేసుకో రెండు నిమిషాలు. మాలేస్తారు కదా చేతిలో ముట్టుకోండి.
శక్తి అది నాకు శక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
కొత్త మాల.
ఓం విష్ణు.
శక్తి.
చెట్లు తీసుకురా.
శివమ్మ.
శివమ్మ. ఇది ఓం శక్తి ఓం శక్తి
పరాశక్తి.
పరాశక్తి.
ఓం శక్తి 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 ఇది చుట్టూ ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి పరాశక్తి.
పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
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 ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి
పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి.
పరాశక్తి.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఇది కొత్త మాల.
పరాశక్తి. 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 లేదు సార్, సరోజమ్మ అని అంటుంది, మాలకు మాత్రం డబ్బులు ఇచ్చినాను సార్.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
ఆ సత్తి కాసు ఇచ్చిండ్రు ఇయ్యాలి చిల్డ్రన్.
ఓం శక్తి.
పరాశక్తి.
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 ఓం శక్తి.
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 పరాశక్తి.
ఓం శక్తి. ఇట్లా ఓం శక్తి.
పరాశక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి.
ఓం శక్తి.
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 పరాశక్తి.
ఓం శక్తి. ఓం శక్తి.
పరాశక్తి.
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 ఓం శక్తి. ఇట్లా ఇట్లా శూలం చుట్టుకురావాలి. ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
అయిపోయి
ఓం శక్తి.
వచ్చింది లేక వచ్చింది.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
ఎవరు?
పరాశక్తి.
ఓం శక్తి.
ఏడో మైలు.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
శక్- ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
వాళ్ళది బ్యాగ్ ఏదో చెప్పిన సత్య ముందు.
ఓం శక్తి.
ఆడ పెట్టే తట్ల పెట్టా నాకు.
ఓం శక్తి.
యా బ్యాగ్ చెప్తున్నారు.
ఓం శక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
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 ఓం శక్తి. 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 ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. శక్తి. ఇది మీ బ్యాగ్, ఇది ఏంట్లో పెట్టు.
ఈ బ్యాగ్ లో పెట్టండి.
దీంట్లో పెట్టండి.
ఇది ఏంటని పేరు వస్తుంది. ఓం శక్తి. ఓం శక్తి.
తెల్లగా ఉండదు రాయి.
ఏం పేరు శక్తి?
సత్య ఏం పేరు?
పేరు జంగాలపల్లి కదా, పేరు రాసి జంగాలపల్లి రాసేయండి అన్ని దాంట్లోనే.
సర్ది
పైకి పేరు.
పైకి పేరు போட்டு இருந்தவொடனே அவர் எழுதுட்டார்.
ఓం శక్తి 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 ఓం శక్తి
పరాశక్తి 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 పరాశక్తి
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం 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 ఓం
శక్తి దీన్ని కవర్లో కట్టి దీన్ని దీన్ని కొట్టి కొట్టుకుంటారు ముందు వాళ్ళు. ఓం శక్తి
ఓం.
శక్తి.
గురువడి శరణం తిరువడి శరణం.
గురువడి శరణం తిరువడి శరణం.
ఓం శక్తియే ఓం శక్తియే ఓం శక్తియే ఓం శక్తియే ఆది పరాశక్తియే.
పరాశక్తి పరాశక్తి పరాశక్తి. ఓం శక్తి ఆది పరాశక్తి.
ఓం శక్తియే మరువూరు అరసియే.
ఓం శక్తి మరువూరు అరసియే.
ఓం శక్తియే ఓం వినాయక.
ఓం శక్తి ఓం వినాయక.
ఓం శక్తియే ఓం కామాక్షియే.
ఓం శక్తి ఓం కామాక్షి.
ఓం శక్తియే ఓం బంగారు కామాక్షియే.
ఓం శక్తి ఓం బంగారు కామాక్షి.
ఓం శక్తి
పరాశక్తి.
ఏం చెప్పాలి?
పంపిస్తారు మన ఏరియాలో ఇంతమందిని పంపిస్తారు కదా
సద్ది సద్ది మేము ముప్పై సంవత్సరాల నుంచి మాల వేసి పంపిస్తాము. సమ స్టార్టింగ్లో పది మాలలు పదహైదు మాలలు వేసినాము. ఈ ఈ రోజు వరకు ఐదు వందల మాలలు వేసి పంపిస్తా ఉన్నాము సంవత్సరానికి.
సంవత్సరంకి సంవత్సరానికి. మా ఏరియాలో ఓం శక్తి మాల అనేది చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారండి. వై విజయవాడ సైడ్ అయితే భవానీ మాల ఎలాగో మా కుప్పం ఏరియాలో తమిళనాడు కర్ణాటక కూడా అంతే. ఓం శక్తి మాల అంటే అంత భక్తి శ్రద్ధలతో చేస్తారు. మాకు సెంటర్ వచ్చేసి ఏడో మైల్ అన్నమాట. వీళ్ళిద్దరు గురుస్వాములు. వీళ్ళు దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఇరుముళ్ళు కట్టయితే మేల్మరువత్తూరు పంపిస్తారు. ఐదు రోజులు, పదహై పదకొండు రోజులు, తొమ్మిది రోజులు అట్లా అన్నమాట.
తొమ్మిది రోజులు పదకొండు.
మేము ఇప్పుడు నాలుగో సంవత్సరం అన్నమాట వేసుకుంటాం అనేది. ప్రతిసారి ఇక్కడే వచ్చేసుకుంటాము. వీళ్ళిద్దరు గురుస్వాములు అన్నమాట ఏడో మైల్లో. మీ పేరు చెప్పండి స్వామి.
రవి సుగంతి.
ఓకే స్వామి. చూసారు కదండి, మాల వేసుకున్నప్పుడే ఇరుముడు కూడా కట్టేస్తారు. ఆ ఇరుముళ్ళు అయితే గుళ్ళోనే పెడతారండి. మళ్ళీ మనం బయలుదేరి వెళ్ళేటప్పుడైతే తీసుకెళ్ళాలి. మాల మాత్రం మనం అలాగే ఉంటుంది. అలాగే ఇంకైతే రిటర్న్ వచ్చేస్తాం ఇంటికి. చూసారు కదా గుడి నిండక ఎన్ని ఇరుముళ్ళు కట్టి పెట్టారో. వీళ్ళంతా తొమ్మిది రోజులు, ఐదు రోజులు, పదకొండు రోజులు అలా వేసుకున్న వాళ్ళు అన్నమాట. ఇంకా ఎక్కువ ఉంటాయి ఒక్కొక్కసారి, ఇప్పుడే కొన్ని తక్కువైతే ఉన్నాయి. ఆఖరిగా శక్తి అయితే అందరికీ దిష్టి తీసి అయితే పంపించిందండి. మాల వేసుకున్న తర్వాత అయితే అలా తీస్తారు సాంప్రదాయం కూడా. ఇంక రిటర్న్ అయితే బయలుదేరేసాం మేము.
మాల అయితే వేసుకునింది అయిపోయిందండి. ఇంక రిటర్న్ అయితే బయలుదేరేసామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. బాయ్. మా రవణ్ణ అన్నమాట మమ్మల్ని తోడుకొని వచ్చి తోడుకోపోయినది. హాయ్ చెప్పన్నా. మేము ఎక్కడికి రవణకే ఫోన్ చేస్తాం, ఎందుకంటే ఓపికగా మమ్మల్ని ఆడికి కావాల్సిన తోడుకోపోయి తోడుకొచ్చేది మా రవణ అన్నమాట. మాట్లాడు రవణ ఏమన్నా.
హాయ్ అండి అని చెప్తున్నా.
ఏం మాట్లాడాలి అర్థమయ్యలేదు కదా.
హాయ్ అండి అని నేను చెప్పన్నా.
హలో.
ఓకే బాయ్, బాయ్ అండి చెప్పండి.
బాయ్ అండి. ఓం శక్తి.
బాయ్ అండి.